చూడండి మునగ పరిస్థితి ఇది. సో మునగ ఇప్పుడు దాదాపు 6 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఇది జూన్లో వేసినటువంటిది. ఇంకొక 6.5 నెలలు అయింది. ఇంకొక 15 డేస్ ఉంటే 7 మంత్స్ అవుతుంది. మరి ఎందుకు ఇలా అయిపోయింది అంటే దీనికి మెయిన్ కారణం వర్షం అండి. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడ్డాయంటే మునక్కి సెట్ అవ్వదు. మరి 3 మంత్స్ అప్పుడే బాగా ఫుల్ కాయలు పడ్డాయి. ఒక్కసారిగా కాయలు పడిన తర్వాత కూడా వర్షం రావడంతో మొత్తం కాయలు మొత్తం ఎండిపోయాయి. ఎక్కడైనా వర్షం నీళ్ళు లేకుంటే కాయలు ఎండిపోతాయి, కానీ మునగలో మాత్రం డిఫరెంట్. వర్షం ఎక్కువైతే, నీళ్ళు ఎక్కువైతే, లేదంటే మంచు ఎక్కువ పడినా కాయలు అనేది ఎండిపోతాయి, పూత రాదు. సో పురుగు కూడా ఎక్కువైతుంది. మరి ఇప్పుడు ఇలా అయిపోవడానికి కారణం ఏంటి ఇంకా అంటే వర్షం అనే మెయిన్. తర్వాత ఈ చలి ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ చలికి కొత్త ఇగుర్లు రాలేదు, ఉన్నటువంటి పూతకే అక్కడక్కడ ఇలాగా పిందులు వస్తున్నాయి. బట్ అయితే ఏదో మొత్తం అంతా కాసిపోయి ఈడిపోయిన చెట్లలాగా ఉన్నాయి. బట్ అయితే ఇవి ఇంకా ఒకసారి కూడా కాయలేదండి. జస్ట్ స్టార్ట్ అవ్వగానే మొత్తం అంతా కూడా వర్షం పడి ఇలాగే అయిపోయాయి. బట్ మళ్ళీ ఏమన్నా ఇప్పుడు ఈ 15 డేస్ అయిపోతేనే చలికాలం తగ్గితే ఏమైనా కాయలు పడేటువంటి అవకాశం ఉంది. బట్ అప్పుడు రేటుకి అయితే ఉండదు. సో ఎవరైనా మునగ సాగు చేయాలనుకున్నటువంటి రైతులకి ఒకటే సలహా అండి. సో మీరైతే ఏవి కూడా మందులు ఎక్కువ వాడకండి. సో ఒక న్యాచురల్ ఫార్మింగ్లో ఇటీవల చెప్పారు, జీవామృతంని స్ప్రే కానీ అలానే లేదంటే డ్రిప్ ద్వారా వదులుకోండి, మంచి ఫలితం ఉంటుందన్నారు. మునక్కు అంతకు మించి వేరే ఏం లేదన్నారు. ఇంకా స్ప్రే ఏమైనా చేయాలనుకుంటే నీమ్ ఆయిల్ కానీ లేదంటే సీతాఫల ఆయిల్ కానీ తక్కువ మోతాదులో వేసుకొని స్ప్రే చేయమన్నారు. సో ఇవి రెండు అయితే వర్కౌట్ అవుతాయి. ప్లస్ ఖర్చు కూడా పెట్టుబడి కూడా ఎక్కువ రాదు. సో మేమైతే దీనికి దాదాపు ఒక 50,000 వరకు పెట్టుబడి పెట్టామండి. బట్ దీనివల్ల ఆదాయం అయితే ఏం రాలేదు. బట్ చూడాలి, నో ప్రాబ్లం. నెక్స్ట్కైనా మరి ఇవి మన పెట్టుబడికి అయితే వస్తాయి. కానీ మునగ సాగు చేసే రైతులు ఎప్పుడు కూడా లక్షల్లో లాభాలు వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేసి పెట్టకండి. రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ ఇవి నవంబర్లో కానీ అక్టోబర్లో, డిసెంబర్లో ఇలాగా బాగా కాపుకొచ్చేటివి వర్షం రాకుంటే మా ఏరియాలో అనంతపురంలో. కానీ ఇక్కడ వర్షం పడింది ఈసారి, అందువల్ల చెడిపోయాయి. మరి అలా వర్షం పడకుంటే ఏమవుతుందంటే లక్షల్లోనే వస్తుందండి. ఎకరాకి మినిమం అంటే ఒక 3 నుంచి 4 లక్షలు వస్తుంది. మరి అంత రేట్ వస్తుంది అనేసి అనుకోవచ్చు. ఈసారి రేట్ హైయెస్ట్ 250 రూపాయలు పోయాయండి కిలో. ఎవరు నమ్మరు, కావాలంటే చెక్ చేసుకోవచ్చు నెట్లో ఎక్కడైనా కూడా. హైదరాబాద్లో 250 పైనే పోయాయి. ఇది మార్కెట్ రేటే చెప్తున్నాను. సో రిటైల్ రేటు మార్కెట్ రేటే.
మరి సాగు చేసేటువంటి రైతులు ఎక్కువ పెట్టుకున్నా కూడా ఆశించి అయితే పెట్టుకోకండి, వచ్చినా రాకున్నా కూడా పర్లేదనే ఉద్దేశం ఉంటే ఎక్కువ పెట్టుకోండి. బట్ పెట్టుబడి తక్కువ పెట్టుకోండి, అది బెటర్. అప్పుడే మీకు సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. సో thanks for watching అండి. అలానే న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించి స్టార్ట్ చేసాము మన ఫామ్లో. న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించిన వీడియోలు, అలానే ఎలా ఫామ్ చేస్తున్నాము ఇవన్నీ కూడా మీకు తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ లింక్స్ ఉన్నాయండి, వాటిలో కూడా జాయిన్ అవ్వండి.